బాల గంగాధర తిలక్ గారి సంక్షిప్త జీవిత గాథలో పార్ట్ 3. ఆంగ్లేయులు బెంగాల్ను విభజించారు. బెంగాల్ ప్రజలు కూడా విదేశీ వస్తువుల బహిష్కరణోద్యమాన్ని ప్రభావవంతంగా నడిపారు. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా బ్రహ్మాండమైన ఉద్యమం చెలరేగింది. అక్కడి ఒక జిల్లా మేజిస్ట్రేట్ అన్యాయానికి మరో పేరు. ఆయనపై ఖుదీరామ్ బోస్ అనే విప్లవకారుడు బాంబు విసిరాడు. ప్రజల్లో పెల్లుబికిన ఆవేశాన్ని అణిచివేయడం కోసం ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించింది. అరవింద్ ఘోష్ చేతులకు ఇనుపబేడీలు వేసి మెడకు తాడుగట్టి వీధుల వెంట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. పేలుడు పదార్థాలు ఉపయోగిస్తాడన్న అనుమానం ఉంటే చాలు, ఆ వ్యక్తికి 14 ఏళ్ల జైలు శిక్ష విధించవచ్చు. ప్రభుత్వం ఇంత నిర్దయంగా వ్యవహరిస్తుంటే ప్రజలు మరింత రెచ్చిపోయారు. ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమయ్యారు. తిలకులో కూడా రక్తం ఉరకలు వేసింది. దేశ దౌర్భాగ్యం పేరుతో కేసరిలో ఆయన ఒక వ్యాసం రాశారు. ప్రభుత్వాన్ని తీవ్రంగా దుయ్యబట్టారు. దేశంలో బాంబులు తయారు కావడం దురదృష్టకరమే, కానీ ఈ పరిస్థితిని సృష్టించిందెవరు? బాంబులు తయారు చేసి బాంబులు విసరాల్సిన పరిస్థితి దాపురించడానికి పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. ఇదంతా ప్రభుత్వ ఆక్రమ పాలన వలనే జరుగుతుంది అని ఆయన వ్రాశారు. గాలితో నిండిన బెలూనుకు ముళ్ళు గుచ్చుకుంటే ఏమవుతుంది? ఆ పరిస్థితులలో చిక్కుకుంది బ్రిటిష్ ప్రభుత్వం. తిలక్ బయట ఉన్నంత వరకు ప్రభుత్వానికి ప్రమాదమేనని ఆంగ్లేయులు మరోసారి నిశ్చయించుకున్నారు. దేశ దౌర్భాగ్యం అనే శీర్షికతో రాసిన వ్యాసం సాకుతో తిలక్ని దేశద్రోహిగా ప్రభుత్వం చిత్రీకరించింది. 1907 జూన్ 24న బొంబాయిలో ఆయన నిర్బంధించారు. 6 ఏళ్ల దేశ బహిష్కరణ శిక్ష విధించారు. అప్పుడు తిలక్ వయసు 52 ఏళ్లు. ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా స్వాతంత్ర్య సమరంలోకి దూకిన తిలక్ అనారోగ్యం పాలయ్యారు. మధుమేహ వ్యాధి ఆయనను మరింత బలహీనుని చేసింది. భారతదేశాన్ని విడిచి అక్కడెక్కడో దూరంగా 6 ఏళ్ల పాటు జైలు శిక్షను ఆయన ఏ విధంగా భరించగలరు? యావత్ దేశము దుఃఖ సముద్రంలో మునిగింది. ప్రపంచమంతటా ప్రముఖుల గౌరవాభిమానాలు సంపాదించుకున్న తిలకును నిర్బంధించడాన్ని దేశ దేశాల్లోని మేధావులు తీవ్రంగా గర్జించారు. బర్మాలోని మాండలే జైల్లో తిలకుని నిర్బంధించారు. ఆయన జైలు గది చెక్క ముక్కలతో తయారు చేసింది. ఆ గదిలో ఓ మంచం, టేబుల్, కుర్చీ, పుస్తకాల అల్మార ఉన్నాయి. ఆ గదిలోకి అన్ని వైపుల నుంచి చల్లటి గాలి ప్రసరిస్తుండేది. చలికి వణకడం తప్ప చేయగలిగిందేమీ లేదు. ఇతరులనెవ్వరినీ కలవనీయకుండా ఆయనను దూరంగా ఆ గదిలో బంధించారు. మాండలే జైల్లో ఓ ఏడాది గడిచింది. ఒక స్నేహితుడి నుంచి తిలక్కి ఒక సూచన అందింది. కొన్ని షరతులు అంగీకరిస్తే తిలక్ని ప్రభుత్వం విడుదల చేస్తుందన్నదే ఆ సూచన.
తిలక్ ఆ మిత్రుడికి ఈ విధంగా లేఖ రాశారు. ఇప్పుడు నాకు 53 ఏండ్లు. ఇంకో 10 ఏళ్లు బతుకుతాననుకుంటే జైలు నుంచి విడుదలయ్యాక మరో 5 ఏళ్ల సమయం ఉంటుందన్నమాట. ఆ 5 ఏళ్లు ప్రజలకు సేవ చేయగలుగుతాను. కానీ ఆ షరతులకు లొంగినట్లయితే నేనిప్పుడే చచ్చిపోయినట్టు లెక్క. కఠిన కారాగార శిక్షను సాధారణ జైలు శిక్షగా మార్చారు. ఈ కారణంగా జైల్లో చదువుకోవడానికి, రాసుకోవడానికి అనుమతి లభించింది. ఈ జైల్లోకి తిలక్ గీతా రహస్యాన్ని రచించారు. ఆయన ప్రజ్ఞా పాటవాలకు ఈ గ్రంథం అద్దం పడుతుంది. ఒంటరితనాన్ని దూరం చేసుకోవడం కోసం తిలక్ చదవడం, రాయడం అలవాటు చేసుకున్నారు. 6 ఏళ్లు జైలు శిక్ష పూర్తయ్యేటప్పటికి ఆయన 400 పుస్తకాలు సేకరించారు. మీరు నేర్చుకోండి అన్న శీర్షికతో వచ్చే పుస్తకాలు తెప్పించుకొని జైల్లోనే ఫ్రెంచి, జర్మన్ భాషలు నేర్చుకున్నారు. వివిధ దేశ సేవా కార్యక్రమాల్లో మునిగిన తిలక్ సమయం దొరకక వ్యక్తిగత కార్యకలాపాలకు ఎప్పుడో స్వస్తి చెప్పారు. అయితే జైల్లో సమయం లభించడంతో దైవ ప్రార్థన, గాయత్రి మంత్ర జపం మళ్లీ ప్రారంభించారు. జపతపాలు అయిన తర్వాత పుస్తకాలు చదివేవారు, రాసేవారు. తిలక్ మాండేలే జైల్లో ఉన్నప్పుడు ఆయన భార్య భారతదేశంలో స్వర్గస్థురాలైంది. 1914 జూన్ 8న తిలక్ మాండలే జైలు నుంచి విడుదలయ్యారు. జూన్ 16న ఆయనకు పూనాకు తీసుకువచ్చి విడిచిపెట్టారు. అనేక సంస్థలు ఆయనకు సన్మాన సభలు ఏర్పాటు చేశాయి. 6 ఏళ్ల పాటు మీకు దూరంగా ఉన్నప్పటికీ మీ పట్ల ప్రేమాభిమానాలు ఏమాత్రం తగ్గలేదు. స్వరాజ్య భావనను నేను మర్చిపోలేదు. నేను ప్రారంభించిన కార్యక్రమంలో ఏ మార్పు లేదు. ఆ కార్యక్రమం అదేవిధంగా కొనసాగుతుంది అని తిలక్ ప్రజలకు హామీ ఇచ్చారు. మాండలే జైలు నుంచి తిలక్ విడుదలై వచ్చేటప్పటికి కాంగ్రెస్లో రెండు వర్గాల మధ్య తీవ్ర భేదాభిప్రాయాలు తలెత్తాయి. రెండు వర్గాల మధ్య ఐక్యతను సాధించడం కోసం ఆయన ప్రయత్నించారు. కానీ ఫలితం శూన్యం. తానే విడిగా ఓ సంస్థను ప్రారంభించాలనుకున్నారు. అదే హోమ్ రూల్ లీగ్. స్వాతంత్ర్య సాధనే ఈ సంస్థ ఏకైక లక్ష్యం. హోమ్ రూల్ ఉద్యమం కోసం ఊరూరా తిరిగారు. హోమ్ రూల్ లీగ్ లక్ష్యాలను వివరించారు. రైతులందరినీ తన వైపు తిప్పుకున్నారు. హోమ్ రూల్ అంటే మన ఇంటి సంగతి మనం చూసుకోవడం. పక్క ఇంటివారు మన ఇంటిపై పెత్తనం చెలాయించవచ్చా? ఒక ఆంగ్లేయుడికి ఇంగ్లాండులో ఎంతటి స్వేచ్ఛ ఉందో అంతటి స్వేచ్ఛ భారతీయుడికి భారతదేశంలో లభించాలి. ఇదే హోమ్ రూల్ అంటే. ప్రజల్ని సమైక్యపరచడానికి ఆయన నిరంతరం పర్యటించారు. వందలాది సభల్లో ఆయన హోమ్ రూల్ గురించి మాట్లాడారు. ప్రతి చోట ఆయనకు అపూర్వ స్వాగతం లభించింది. లక్నో తర్వాత తిలక్ కాన్పూర్ వెళ్లారు. మాకు సమానత్వం కావాలి. విదేశీయుల పాలన కింద మేం బానిసలుగా ఉండబోము. ఇప్పటిదాకా భరించిన ఈ బానిసత్వాన్ని ఇంకొక క్షణం కూడా సహించం. స్వాతంత్రం మా జన్మ హక్కు. ఏది ఏమైనా సరే మేం దీన్ని సాధించుకుంటాం. మాలాగే ఆసియా వాసులే అయిన జపానీయులు విముక్తి పొందినప్పుడు మేమింకా బానిసత్వంలో ఎందుకు మ్రగ్గాలి? మా మాతృభూమి చేతులకు ఈ బేడీలు ఇంకెంతకాలం?
స్వాతంత్ర్య హోం గుండం ప్రజ్వరిల్లింది. మళ్లీ ప్రభుత్వం దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. రోజులు గడుస్తున్న కొద్దీ స్వాతంత్ర్యం మా జన్మ హక్కన్న తిలక్ నినాదం ప్రతి భారతీయుడి హృదయ ఫలకం మీద ముద్రించుకుని పోయింది. తిలక్ పట్ల ఆదరాభిమానాలు దేశవ్యాప్తంగా ముప్పరిగొన్నాయి. 1916 ప్రవేశించడంతో తిలక్కి 60 ఏళ్లు నిండాయి. 60 ఏళ్ల సార్థకం జీవనం సందర్భంగా షష్ఠి పూర్తి ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. అనేక మంది విద్వాంసులు, నాయకులు, మిత్రులు ఆయన ఇంటి వద్ద సమావేశమయ్యారు. ఆయనకు సన్మాన పత్రం సమర్పించారు. 1,00,000 రూపాయల నగదును బహుకరించి సన్మానించారు. ప్రభుత్వం కూడా షష్ఠి పూర్తి సందర్భంగా తిలక్కి బహుమానం అందజేసింది. షష్ఠి పూర్తికి ముందు రోజే ప్రభుత్వం ఒక సూచనా పత్రం పంపింది. ఏడాది పాటు సత్ప్రవర్తనకు మెచ్చి ప్రభుత్వం 20,000 రూపాయలు కానుకగా అందజేయనున్నట్లు తెలిపింది. క్రమక్రమంగా తిలక్ ఆరోగ్యం క్షీణించసాగింది. ఆయన ఉపన్యాసాలు గతంలోలాగా ఉద్రేకపూరితంగా ఉండేవి కావు. ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్నా చీలిన కాంగ్రెస్ను మళ్లీ కలిపేందుకు ఆయన ప్రయత్నాలు సాగిస్తూనే ఉన్నారు. చివరికి ఆయన ప్రయత్నం సఫలమైంది. ఇంగ్లాండులోని చిరోల్ అనే జర్నలిస్టు భారతదేశానికి వచ్చినప్పుడు తిలక్ నిర్వహించిన ఉద్యమాన్ని అధ్యయనం చేశారు. తిలక్పై ఆయన తప్పుడు వ్యాఖ్యలు చేశాడు. తిలక్ సాయుధ విప్లవ నాయకుడు అని చిరోల్ ఆరోపించాడు. తిలక్ ఈ తప్పుడు ఆరోపణపై ఆగ్రహించారు. తన ప్రతిష్టకు భంగం కలిగించే వ్యాఖ్యలు చేసిన చిరోల్పై ఆయన పరువు నష్టం దావా వేశారు. ఈ చిరోల్ కేసుకు సంబంధించి ఆయన ఇంగ్లాండ్కు వెళ్ళవలసి వచ్చింది. 13 నెలల పాటు అక్కడ ఉండాల్సి వచ్చింది. ఈ కారణంగా అమూల్యమైన సమయం వృధా అయింది. పెద్ద మొత్తంలో డబ్బు కూడా ఖర్చయింది. తిలక్ కేవలం ఈ కేసు కోసమే ఇంగ్లాండ్ వెళ్ళలేదు. ఆంగ్లేయుల పాలనలో భారతదేశ దుర్భర పరిస్థితులను అక్కడి వారికి వివరించడం కూడా ఆయన యాత్ర ధ్యేయమే. అక్కడ వందలాది సభల్లో ఆయన ఉపన్యసించారు. హోమ్ రూల్ ఆందోళనను ఉధృతం చేశారు. లేబర్ పార్టీ నాయకులతో స్నేహం చేశారు. ప్రపంచ యుద్ధ సమయంలో ఆంగ్లేయులు భారతీయుల చేయూత కోసం ప్రయత్నించారు. ప్రపంచ యుద్ధంలో విజయం సాధించడంలో ఆంగ్లేయులకు పిచ్చెక్కినట్లయింది. దీంతో భారతదేశంలో దమనకాండ, జులుం పెచ్చు పెరిగాయి. రౌలట్ చట్టాన్ని ధిక్కరించడంతో జలియన్ వాల్ బాగ్లో హత్యాకాండ జరిగింది. దయాదాక్షిణ్యాలు లేని బ్రిటిష్ ప్రభుత్వం నిరాయుధులైన సామాన్య ప్రజానీకంపై కాల్పులు జరిపింది. జలియన్ వాల్ బాగ్ రక్తసిక్తమైంది. ఈ వార్త తెలియగానే తిలక్ భారతదేశానికి తిరిగి వచ్చారు. భారతీయుల కోరికల సాధనకు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఆందోళనను కొనసాగించవలసిందేనని ఆయన పిలుపునిచ్చారు. అప్పటికే తిలక్ ఆరోగ్యం బాగా క్షీణించింది. శరీరం అలసిపోయింది. అయినా ప్రజలను జాగృతపరచడానికి ఆయన పర్యటిస్తూనే ఉన్నారు. సాంగ్లీ, హైదరాబాద్, కరాచీ, షోలాపూర్, కాశీ నగరాలలో ఆయన ఉపన్యసించారు. ఆ తర్వాత బొంబాయికి తిరిగి వచ్చారు. 1920లో జూలై నాటికి ఆయన ఆరోగ్యం మరింత దిగజారింది.
ఆగస్టు 1న ఆ దీపం కొండెక్కింది. ఈ దుఃఖవార్త తెలియగానే ప్రజా సముద్రం కట్టలు తెంచుకొని తిలక్ అంతిమ దర్శనం కోసం ముందుకురికింది. 2 లక్షల మందికి పైగా ప్రజలు ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ, లాల్ లజపతి రాయ్, షాకత్ అలీ తదితర నాయకులు తిలక్ మృత్యుదేహాన్ని మోశారు. తిలక్ది దివ్య జీవనం. ప్రజలందరికీ ఆదరాభిమానాలను ఆయన చూరగొన్నారు. ఆయన అత్యంత సామాన్య జీవనం గడిపారు. తను మనస్పూర్వకంగా ఆయన దేశసేవ చేశారు. ఆయన దగ్గర ధనం లేనే లేదు. ఆయన దుస్తులు కూడా అతి సామాన్యమైనవి. ధోతి, లాల్చి, భుజాల మీదుగా ఒక శాలువ, తలపై ఎర్రటి పాగా, ఇదే ఆయన వేషధారణ. Lokmanya Tilak భార్య సత్యభామ బాయి కూడా ఆయనలాగే సాధారణ జీవనమే గడిపింది. ఒక్కనాడు కూడా ఆమె ఖరీదైన దుస్తులు ధరించలేదు. కుటుంబం, అతిథుల ఆదరణలోనే ఆమె జీవితం గడిచిపోయింది. మరణించే ముందు భర్తతో గడపాలని ఆమె కోరుకుంది. కానీ అలా జరగలేదు. ఆ సమయంలో తిలక్ మాండలే జైల్లో ఉండిపోవలసి వచ్చింది. 1956 జూలై 23న తిలక్ రత్నగిరిలో జన్మించారు. 64 ఏళ్ల దేశసేవలో గడిపి పరమపదించారు. తిలక్ అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఎంత గడగడలాడిందో 1908లో సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఫర్ ఇండియాకు బొంబాయి గవర్నర్ రాసిన లేఖ స్పష్టం చేస్తుంది. ఆంగ్లేయులపై కుట్ర పన్నుతున్న వారిలో ఆయన ప్రముఖుడు. ఆయనే ప్రముఖ కుట్రదారుకుడు కావచ్చు. భారతదేశంలో ఆంగ్లేయుల పాలనను అంతం చేయడానికి ఆయన గణేశోత్సవాలు, శివాజీ జయంత్యోత్సవాలు, జాతీయ పాఠశాలలను ప్రారంభించారు. తిలక్ స్వర్గస్థులైనప్పుడు మహాత్మా గాంధీ అన్న మాటలు ఇవి. దృఢ నిశ్చయముతో తన జీవితాన్ని దేశసేవకే వినియోగించారు. ఆయన జీవితం తెరిచిన పుస్తకం. దేశ ప్రజల కోసమే జీవించిన తిలక్జీ భావిపౌరుల సర్వదా సాదరంగా స్మరిస్తూనే ఉంటారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. బాల గంగాధర్ తిలక్ జీవిత చరిత్ర సమాప్తము. ఇలాంటి ఎందరో మహానుభావులు మన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. అలాంటి త్యాగమూర్తుల చరిత్రను ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.